ఎవరి కింద పనిచేస్తూ ఉన్నాయి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం కింద పనిచేస్తూ ఉన్నాయా? వీళ్ళు ఉన్న పార్టీలు వేరే కానీ పనిచేసేది మాత్రం బీజేపీ ఎజెండానే. ఖచ్చితంగా మీరు అందరు కూడా ఆలోచన చేయాలి, వీళ్ళు ఎవరి కింద పనిచేస్తూ ఉన్నారు, ఎట్లా పోతా ఉంది సమాజం, ఏ విధంగా పోతా ఉన్నది విషయాన్ని మీరు అందరూ తెలియజేసుకోవాలి. ఇంకొక విషయం, మీరు ఇక్కడ వీళ్ళు మేము అడుగుతున్నది ఏంటంటే, అన్న మాట్లాడినట్టు ఈ సమగ్ర విచారణ మీరు ఏ దర్యాప్తు సంస్థకి ఇస్తారో, ఏ దర్యాప్తు సంస్థకి ఇస్తారా, ఈ ఏ రాజకీయ ఉద్దేశంతో ఇవాళ చెప్తా ఉన్నారు. పోస్ట్ మార్టం రిపోర్టు బయటకు వచ్చింది, కానీ ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ అంతా కూడా తప్పుల తడకగా వాళ్ళు అనుకున్న విధంగా పోస్ట్ మార్టం రిపోర్టు బయట పెడతా ఉన్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. పోస్ట్ మార్టం రిపోర్ట్ అట్లా ఉండటానికి వీల్లేదు. అక్కడ జరిగిన పరిస్థితి వేరు, మీరు ఇచ్చేటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ వేరు. కాబట్టి దయచేసి మీరు దళితుల మీద, క్రైస్తవుల మీద అన్యాయంగా దాడులు చేసి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేసినట్టయితే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది దళిత క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళకి రాజకీయ భాగస్వామ్యం లేదు. వీళ్ళకి ఏదైనా జరిగితే ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతున్న ఒక దిక్కు లేదు. ఇంతకుముందు ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్సీకి ఇచ్చినాం, ఇవాళ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఒక్క ఎమ్మెల్సీ, మొన్న వచ్చిన ఎమ్మెల్సీలో ఒక్క ఎమ్మెల్సీ కూడా ఒక దళిత క్రైస్తవునికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇలా ఏదైనా జరిగిందంటే పార్లమెంట్లో మాట్లాడదామంటే ఇంతకుముందు పార్లే దేశం స్వాతంత్రంలో తర వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఎంపీ పదవిని కూడా తీసుకుపోయి క్యాన్సిల్ చేసి పడేసిండ్రు. రాష్ట్రానికి ఇచ్చేటువంటి ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యే పదవిని కూడా తీసుకుపోయి ఇలా క్యాన్సిల్ చేసినటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే ఉంటే ఆ పదవిని కూడా తీసేసి వేరేటోళ్ళకి ఇచ్చిండ్రు. కనీసం మాకేదైనా జరిగినప్పుడు వాళ్లకు చట్టసభల్లో కానీ పార్లమెంట్లో మాట్లాడటానికి రాజకీయ నేపథ్యం లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఎవరి కోసం చేస్తా ఉన్నాయి, ఎవరిని నాశనం చేస్తానికి, ఎవరిని భయపెడతానికి ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ కనీసం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఆయన పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇక్కడ ఏదైతే మాకు రావాల్సిన కాన్స్టిట్యూషన్ ప్రకారం రావాల్సిన ఎమ్మెల్యే పదవిని, ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యే పదవి ఎందుకు వీళ్ళకు ఉండాలని పార్లమెంట్లో పోయి కంప్లైంట్ చేసిండు. ఎందుకయ్యా అంటే ఆయన ఓటుకు నోటుకు దొంగ నోట్ల కేసు మీద ఉన్నది ఎమ్మెల్యే స్టీవెన్సన్, ఆ పదవి ఆయనకి ఉండొద్దు అని పోయి పార్లమెంట్లో కేసు పెట్టి దాన్ని తీపిచ్చేదాకా ఎంబడిపడి ఉన్న క్రైస్తవులు ఉన్న ఒక్క పదవిని తీపిచ్చేదాకా ఎంబడిపడి ఆయన కంప్లైంట్ చేసి ఆ పదవిని తీపిచ్చిండు. మళ్ళీ ఇలా వస్తా ఉన్నారు, క్రైస్తవులను మేము బాగు చేస్తున్నాం, క్రైస్తవులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది అని చెప్పుడు తప్ప ఇంతవరకు క్రైస్తవులకు ఇచ్చింది ఏంటిది? ఇవాళ ఇంతకుముందు గత ప్రభుత్వంలో క్రైస్తవులకు ఎంతమంది చైర్మన్లకు ఇచ్చిండ్రు, ఎంతమంది ఎమ్మెల్యేలకు ఇచ్చిండ్రు, ఎంతమంది ఎమ్మెల్సీలకు ఇచ్చిండ్రు? ఈ ప్రభుత్వంలో ఒకటే ఒక చైర్మన్ పదవి ఇచ్చిండ్రు, అది కూడా దళిత క్రైస్తవునికి లే, అది కూడా ఇచ్చింది కేరళ కేరళ వ్యక్తి, కేరళలో ఉన్న వ్యక్తి, అతను అగ్రకులానికి చెందిన వ్యక్తి, ఇచ్చేది క్రై క్రిస్టియన్ కార్పొరేషన్ చైర్మన్, అగ్రకులానికి కేరళలో అగ్రకులం ఉన్న ఒక వ్యక్తి, ఆయనను తీసుకొచ్చి ఇక్కడ దళిత క్రైస్తవ క్రై క్రిస్టియన్ కార్పొరేషన్ చైర్మన్ గా మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందంటే క్రైస్తవుల మీకు ఉన్నటువంటి అభిమానం ఏంది, నీ ప్రభుత్వాలకు మా మీద ఉన్నటువంటి అభిమానం ఏంది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇట్లా చూసుకుంటా పోతా ఉంటే ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రాగానే మెథడిస్ట్ చర్చి జన్వాడలో మెథడిస్ట్ చర్చి మీద లోపలికెళ్ళి గుండాలు తీసుకొచ్చి రాళ్లతో కొట్టి భయభ్రాంతులు చేసి భయంకరమైన పరిస్థితి, curfew one forty four section పెట్టిండ్రు. రావడం రావడమే ఈ విధమైన భయభ్రాంతులు చేసినట్టు ప్రభుత్వం మేమందరం ఉన్నాం కాబట్టి ఈ రాజకీయ భాగస్వామ్యం ఈ దేశ ఈ రాష్ట్రంలో మాది కూడా రాజకీయ భాగస్వామ్యంలో దళిత క్రైస్తవుల భాగస్వామ్యం కూడా ఉంది. ఈ దేశ అభివృద్ధిలో కూడా మా భాగస్వామ్యం, ఎందుకంటే క్రైస్తవులు విద్య, వైద్య, సామాజికంగా పనిచేసే అన్ని అంశాలలో క్రైస్తవులు ఖచ్చితంగా పనిచే ఇలా మీరు చూసుకోవచ్చు. ఓల్డేజ్ హోమ్స్ కావచ్చు, డిసేబుల్డ్ హోమ్స్ కావచ్చు, ఆర్ఫనేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, మిషనరీలు కావచ్చు, చారిటీ సంస్థలు అన్నీ కూడా క్రైస్తవులు ఉన్నాయి. కానీ వాళ్ళ సేవలు మాత్రం మీకు కావాలి, వాళ్ళ పదవులు మాత్రం మీకు అవసరం లేదు. వాళ్ళని ఎంతవరకు ఒక సర్వీస్ చేసే మనుషులు లెక్క సర్వీస్ చే వీళ్ళు ఎంతసేపు పనిచేయాలి, కానీ వాళ్ళు మాత్రం కుర్చీల మీద కూర్చోవటానికి వీల్లేదు అనే విధంగా ఈ దేశంలో మమ్మల్ని తీర్చిదిద్దుతుంటారు. కాబట్టి ఖచ్చితంగా మేము పనిచేసినాం, మాకు అడిగే హక్కు ఉంది, మాకు కూడా రాజకీయ భాగస్వామ్యం కావాలి. మాకు రాజకీయ భాగస్వామ్యం ఉంటే ఇలాంటి దాడులు జరిగినప్పుడు మేము ఖచ్చితంగా ఇవాళ ఎమ్మెల్సీలో మా మనిషి ఉంటే రెండు రోజులు అవుతుంది ఇద్దరి మీద దాడులు జరిగినాయి, కనీసం ఒక నాయకుడు ఏ పార్టీ నాయకుడు కూడా మాట్లాడలేదు. అదే మా నాయకుడు ఉంటే మేము పోయి వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుకొని చెప్పే పరిస్థితి ఉండే. మాకు కావాల్సిన రిజర్వేషన్ల ప్రకారం పార్లమెంటు మాట్లాడుకోవాలంటే ఉన్న ఎంపీ పదవిని తీసేసిండ్రు, ఉన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పదవి తీసేసిండ్రు, కానీ మా ఓట్లు మాత్రం మీకు కావాలి. ఇవాళ సమగ్ర విచారణ కుటుంబ సర్వే జరిగింది, అందులో అన్ని కులాలకు ఉన్నాయి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ముస్లింల పేరు వచ్చింది, కానీ క్రైస్తవుల పేరు మాత్రం రాలేదు. క్రైస్తవుల కాలమే తీసేసిండ్రు. ఇలా క్రైస్తవులు ఈ రాష్ట్రంలో బతికున్నారా, క్రైస్తవులు ఈ రాష్ట్రంలో చచ్చిపోయినరా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల మందిని కోట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిండ్రు. ఇంతకుముందు మీ ఇవాళ క్రిస్మస్ అయిందంటే ఇంతకుముందు కేసీఆర్ గారు వాళ్ళ క్రిస్మస్ పండగ చేసుకోవడానికి ప్రతి పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున డిన్నర్ ఇచ్చి అందరితో కలిసి కూర్చొని భోజనం చేస్తా ఉంటే మొన్న జరిగిన క్రిస్మస్ కు ఈ రేవంత్ రెడ్డి అక్కడికి వచ్చి ఆ క్రైస్తవ బిషప్లతో కనీసం కూర్చొని భోజనం కూడా చేయలే. పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాళ్ళతో కూర్చొని భోజనం చేస్తా ఉంటే మొన్న వచ్చిండు, కనీసం మాతో కూర్చొని భోజనం చేస్తాను కూడా ఆయన టైం లేదు. నిన్న ఇఫ్తార్కు రాలేదు. నోటిఫికేషన్ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఇచ్చేది వాళ్ళే, వాళ్ళకి ఇఫ్తార్ ఉందని తెలియదా? నోటిఫికేషన్ వాళ్ళ చేతుల మించే వచ్చేది. ముందు రోజు రాత్రి నోటిఫికేషన్ ఇవ్వాలి, తెల్లారి మైనార్టీ ప్రోగ్రామ్స్ అంటే క్యాన్సిల్ చేయాలి. ఇలా జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎవరి ఎజెండా మీద పనిచేస్తా ఉండరు, ఎవరి కోసం పనిచేస్తా ఉండరు అనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. క్రైస్తవులు రాబోయే జిహెచ్ఎంసీ అనే ఎన్నికలు ఉన్నాయి, క్రైస్తవులు మీరు మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇంతకుముందు క్రిస్మస్ పండుగ రోజు ఇవ్వాల్సిన గిఫ్ట్లు ఎటుపోయినాయి.